నమస్తే అండి, welcome to Mom's world Chandu. ఈరోజు కథ నందీశ్వరుని జన్మ కథ. శిలదముని తపస్సుకు మెచ్చి Shiva తన ప్రతిరూపంగా నందీశ్వరుని అనుగ్రహించిన దివ్య కథ ఇది. శివగణాలకు అధిపతిగా కైలాస ద్వార పాలకుడిగా మారిన Nandi కథను మనం తెలుసుకుందాం. పూర్వం శిలద మహర్షి అనే గొప్ప తపస్వి ఉండేవారు. ఆయన లోకాలకు ఉపకారం చేయగల దేవతల వరప్రసాదంతో పుట్టే పుత్రుడు కావాలని కోరుకున్నారు. దానికోసం కఠోర తపస్సు చేశారు. ఆయన తపస్సును చూసి శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. శివపార్వతులకి శిలదముని నమస్కరించి ఇలా అన్నారు: ప్రభు, మీ వరంతో పుట్టే పుత్రుడు కావాలి. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెప్పారు: నీకు యోగ్యమైన పుత్రుడు స్వయంగా నా కృపతో పుడతాడు అని. కొద్ది రోజులకు శిలదముని యజ్ఞం చేస్తుండగా యజ్ఞం వేడిలో నుంచి ఒక ప్రకాశమైన చిన్న శిశువు ప్రత్యక్షమయ్యాడు. ఆ శిశువుని చూశాక ఒక దివ్యవాణి వినిపించింది: ఈ శిశువే నువ్వు కోరిన పుత్రుడు Nandi. ఆ మాటలు విని శిలదముని ఆనందంతో ఆ బాలుని పెంచడం మొదలుపెట్టారు. Nandi చిన్న వయసులోనే వేదాలు, శాస్త్రాలు, యోగం, ధర్మం అన్నీ నేర్చుకున్నాడు. అతడు తీసుకున్న ప్రతి శ్వాస కూడా శివుని ధ్యానంలోనే ఉండేది. అతని శరీరం దివ్యకాంతితో వెలగడం చూసి ఋషులు ఆశ్చర్యపోయారు. అయితే ఒకరోజు ఇద్దరు మునులు శిలదమునిని పరీక్షించడానికి వచ్చారు. వారు వారి దివ్య దృష్టితో నందుడికి చిన్న ఆయుష్ మాత్రమే ఉందని చెప్పారు. ఆ మాటలకు శిలదముని ఎంతగానో దుఃఖించారు. అప్పుడు Nandi శిలదమునితో ఇలా అన్నారు: నాన్నగారు, నా జీవితం శివునికే సమర్పణం. నేను ఆయన కృప పొందినప్పుడే నాకు నిజమైన జీవం లభిస్తుంది అని Nandi తీవ్రమైన ధ్యానానికి వెళ్ళిపోయాడు. Nandi చేసిన తీవ్రమైన తపస్సుకు సంతోషించిన శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు పరమేశ్వరులు ఇలా అన్నారు: Nandi, నీవు ఇక మామూలు మానవుడివి కాదు. నా గణాలలో ప్రధాని, నా వాహనం, నా ద్వారపాలకుడివి. నీకు చావు లేదు, నీవే నందీశ్వరుడివి. అలా అని పరమేశ్వరుడు తన దివ్యకృపతో Nandi శరీరాన్ని అర్ధం మనిషిగా, అర్ధం బసవన్న రూపంలో ఆశీర్వదించారు. ఆ రోజు నుంచి నందీశ్వరుడు శివుని వాహనంగా, శివగణాల నాయకుడిగా, కైలాస ద్వార పాలకుడిగా, యోగీశ్వరుడుగా నందీశ్వరుడు అయ్యాడు. Nandi జన్మ మానవుడిగా ఉన్నా ఆయన భక్తి, తపస్సు, నిబద్ధత వల్ల శివుని హృదయానికి అతి ప్రియమైన నందీశ్వరునిగా మారాడు. వీడియో నచ్చితే లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.